అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. అంటే ఫోటో అన్న నిలబడుకుంది, మనం అందరు నిలబడుకుంటే పెద్ద ప్రేమ అది.
మా అందరూ ఇట్లా రండి మా వెనక్కి.
ఇక్కడ
బాబాయ్ అందరూ వెనక్కి.
మీరు కొద్దిగా అన్న పక్కలకి మీరు వాళ్ళ
అన్న వీళ్ళు పక్కలో ఉండాలి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
50 నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన పలమనేరు ఎన్నిక కావడం అనేది స్వాగతించదగ్గ విషయము. దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం, అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు ఒక అవకాశం దొరికింది. అదేవిధంగా
పదండి, ముందుకు వెళ్ళిపోండి. రాపడతా.
మీరు వాళ్ళతో ఉండాలి కదా, వాళ్ళే
అంటే ఇట్లా సార్
మిగతా వాళ్ళు కొంచెం పక్కకు వచ్చేస్తే వాళ్ళు వస్తారు, కవర్ అవుతారు ఫొటోస్లో. లాంగ్ ఫోటో తీసుకుంటారు.
సార్, నా సార్, సైడ్ రండి సార్.
దగ్గరికి వచ్చేయండి అట్లా, ఇంకా దగ్గరికి పోండి.
అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. అంటే ఫోటో అన్న నిలబడుకుంది, మనం అందరు నిలబడుకుంటే పెద్ద ప్రేమ అది.
మా అందరూ ఇట్లా రండి మా వెనక్కి.
రమ్మని వర్కర్లు రమ్మని.
బాబాయ్ అందరూ వెనక్కి.
మీరు కొద్దిగా అన్న పక్కలకి మీరు వాళ్ళ
మీరు ఎండకి ఇట్లా నిలబడుకోండి, తప్పేం లేదు.
ఇది డిస్టిక్ లెవెల్లో ఇచ్చినారు సార్. ఈ వర్క్
వెనకాల మురళి.
ఫస్ట్ టైం రావడం అనేది మనకు మెయింటైన్ చేయాలి కదా ఫ్యూచర్లో కూడా
సీఎం చేతుల మీద. అవును సార్, అందుకే మనం ఇప్పుడు మనందరికి కూడా బాధ్యత పెరిగింది సార్.
ముందుకు.
మీరు ఎందుకంటే సీఎం గారు కూడా అదే చెప్పినట్టు మనం సింధూరు ఆపరేషన్లు ఎట్లా చేసినామో అటు చేయాల్సి ఉంటుంది.
వర్కర్స్ తరఫున
శానిటరీ వర్కర్లు
శానిటరీ వర్కర్లనే పిలద్దంటూ ఉన్నారు కదా, వేరే మార్చి పేరు పెట్టాలి.
అదే అదే అవును సార్, సింధూరు ఆపరేషన్ చేసినట్లు అనేది ఆయన
గ్రీన్ అంబాసిడర్స్.
మనకి ఇచ్చిన సీను మన కలెక్టర్ ద్వారా ఇచ్చినాం.
మన జిల్లా లెవెల్లో
అవును సార్, అది మన సీఎం గారి సంతకం పెట్టి మనకి స్టేట్ లెవెల్.
బోర్డు చేసి పెట్టండి ఆఫీస్లో.
పెట్టేసాను సార్, ఈరోజే తయారు చేస్తాను. నేను కూడా ఫ్రేమ్ కట్టించేసి, అది కూడా స్టాండ్ పెట్టించేసి దాని వెనక.
అదే ఫ్రేమ్ కట్టించి పెట్టేసి. ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చింది మనకు ఫస్ట్లో మున్సిపాలిటీ.
2012లో వచ్చింది.
గ్రీన్ ల్యాండ్
కాకపోతే అప్పుడు సీఎం లెవెల్లో ఎవరు ఇలా, ఫస్ట్ టైం సీఎం లెవెల్లో మనకు
వెంకటేశ్వరులు సార్.
అప్పుడు మందే సెలెక్ట్ అయింది. నేనున్నా కదా ఎమ్మెల్యేగా.
అయింది కానీ, అవును అయింది కానీ సీఎం చేతుల
అవును సార్, అవును సార్, అప్పుడు వచ్చి అయింది సార్.
గంట ఓవర్లు అంతా చేసినప్పుడు
మీద ఇవ్వాలి మనకు.
గ్రీన్ ల్యాండ్.
సీఎంది కూడా ఒక ఫోటో తయారు చేసి మనకు బోర్డు ఉంది.
అప్పుడున్న సీఎంలు అంత ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి పైన.
అవును సార్,
ఈయన స్పెసిఫిక్గా ఈయన దీనిపైన ఫోకస్ పెడతాడు కాబట్టి పిలిచి ఒక కార్యక్రమం చేసినాడు.
అవును సార్.
అవును సార్, మనకు
అప్పుడు జనరల్గా అనౌన్స్ చేసి వదిలేసినారు అంతే.
అవును సార్,
వెంకటేశ్వర్లు కదా ఉండింది.
అవును సార్, పైసలు
వెంకటేశ్వరులు సార్.
ఇది బాధ్యత 100% బాధ్యత పెరిగినట్టే మీ పైన,
అవును సార్, మళ్ళీ దాన్ని
అవును సార్,
అందరి పైన, మీ పైన కాదు మనందరి పైన.
తగ్గకుండా చూసుకోవాలి.
దీని ఈ ఇన్స్పిరేషన్తో ఇంకొంచెం బాగా చేయాల్సి వస్తుంది.
అది ఫ్రేమ్ కట్టిస్తాం సార్. ఆయన కూడా, ఎందుకంటే
చేయించండి.
ప్రజలు కూడా భాగస్వామ్యులు కావాలి సార్.
వీళ్ళు ఒక్కరే కాదు కదా, పబ్లిక్ కూడా కొంత అంతో ఇంత ఉంటేనే మనం ఈ స్థాయికి వచ్చింటాం.
అవును సార్, అవును సార్.
మిగతా మున్సిపాలిటీలు కంపేర్ చేస్తే.
దీంట్లో పార్టీస్ ఇంకొకటి మనకు డోర్ డోరు మన వర్కర్లు కష్టపడి సెగ్రిగేషన్ చేస్తున్నారు. మన కంపోస్ట్లో కూడా మనం అంతా లెగసీ వేస్ట్ క్లీన్ చేసినాం.
చూసినా
ప్లస్ మనకు ఈ వెట్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా జరుగుతుంది. మనం 10 టన్నులు అయితే దాదాపు 8 టన్నులు ఇప్పుడు మన టార్గెట్ 10 టన్నులు, 7 నుంచి 8 టన్నులు ఇప్పుడు డైలీ మనం అక్కడికి ప్రాసెసింగ్ చేస్తున్నాం. అదొకటి మనకు ప్లస్ పాయింట్ అయింది. అలాగే మనకు లెగసీ వేస్ట్ క్లీన్ అయింది. డ్రై వేస్ట్ కూడా ఒక మనం షెడ్ అయిపోయింది.
అది మొత్తం అయిపోయింది క్లీనింగ్. నేను ఆ రోజు వచ్చి నేను పూర్తి కంప్లీట్గా.
అయిపోయింది కంప్లీట్గా.
ఇది ఏమైనా షిఫ్ట్ చేసినారా ఆడికి? ఇక్కడ
ఇది కూడా క్లీన్ చేయొచ్చు, క్లీన్ చేసి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన
ఇది కూడా క్లీన్ చేసి
చేసినారు,
దీపావళికి ఇప్పుడు పండగలు పెట్టుకోవడానికి ఇచ్చినారు.
టపాసులు పెట్టే
మొత్తం క్లీన్ అయిపోయిందా కంప్లీట్గా?
క్లీన్ అయింది. అవును సార్,
లేదన్నారు మొన్న ఎప్పుడు,
లేదు సార్ అయింది.
కలిపి క్లీన్ చేస్తాం,
ఇప్పుడు
ఎన్ని
మొత్తం క్లీన్ చేస్తాం.
ఆల్రెడీ
రోజులు ఎప్పుడు?
1 10 డేస్ ముందు అయిపోయింది.
అదే ఈ మధ్య వారం
ఈ మధ్యనే
ఈ
ఈ మధ్యన వారం
ముందరే,
మధ్య మన వీళ్ళు కూడా మన కుట్టి వాళ్ళు తీసుకొని
వారం ముందే
టపాసులు అంగడి వాళ్ళు తీసుకొని వాళ్ళకి
ఒక 70,000 ఖర్చు పెట్టి అంతా
వాళ్ళు ఇంకా కొంచెం రెడీ చేశారు.
ఇంకా నీట్గా చేసి
మరీ మంచిది అండి,
అది మా ఫోన్ నేను కూడా ఉపయోగపడుతుంది.
మనకు ట్రాక్టర్లు పాత బండ్లే ఉన్నాయి కొత్త ట్రాక్టర్లు
రెండు పక్కల పనికి వస్తుంది.
బాగా రిపేర్లు అయ్యి
కావాలన్నా
చాలా దినాలు అయిపోయి 15 ఏళ్ళు అయిపోయింది నా బండ్లు
ఇస్తాను,
అదొకటి సార్.
అన్నీ పాతవే ఉన్నాయి.
మనం
రెండు బండ్లు అన్నా ఉంటే
రిపేర్లే ఎక్కువ.
ఇప్పిస్తానులే. ట్రాక్టర్లు ఏం పెద్ద సమస్య లేదు.
రిపేర్లే చేపిస్తాను సారు.
ఎంపీ ల్యాడ్స్లో చెప్పి రెండు ట్రాక్టర్లు.
2 ట్రాక్టర్లు వస్తే మనకు బాగుంటుంది. ఆల్రెడీ మనము పాతదాన్ని రిపేర్ చేసి పంపిస్తున్నాము.
అవును,
ఆ రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది. మనం హైవే కాంట్రాక్టర్ రోడ్డు ఒకటి మనం కంపోస్ట్ నీట్గా పెట్టుకుంటే
గొబ్బులు కోట రోడ్ ముందు ఆయన వెంకటేశ్వర్లు సార్ ఉన్నప్పుడు వేయించినాడు.
అవును,
అది గుంతలు గుంతలు అయిపోయింది, బండ్లు పోయి పోయి
చాలా అయిపోయింది కదా,
బొబ్బిలి కోట నుంచి ఆ 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంది కదా
రిపేర్లు అయిపోతున్నాయి. 1
అదే
లోపలికి, ఆ కిలోమీటరే
కిలోమీటర్
గుంతలు ఎక్కువ ఉన్నాయి.
మనకు.
గుంతలు ఎక్కువ,
టెంపరీ మట్టి తోలిచ్చినాము. దాని ఏదైనా మనం
దీంట్లో మనకు ఈ స్వచ్ఛత కార్పొరేషన్లో డబ్బులు ఉంటాయి కదా, అది ఎందుకు మనం అక్కడికి పోయేదానికే కదా, ట్రాన్స్పోర్టే కదా అది కూడా.
వాళ్ళు రోడ్లు గీయరు సార్, అది రోడ్లు గీయరు. అట్లా రోడ్స్కి అయితే గీయరు.
దానికోసమనే కదా పోయేది. అందుకని
కరెక్ట్, వాళ్ళు రోడ్లు గీయరు.
స్పెసిఫిక్గా
వాళ్ళు ఏదైనా ఉంటే దీనికి
దీనికే ఇస్తారు. ఇంకా దానికోసమని మనం ఏదన్నా వాళ్ళని అడగాల్సి.
లేదంటే వాళ్ళు కాంట్రాక్టర్, హైవే కాంట్రాక్టర్ ఉన్నారు సార్, వాళ్ళని మనం చెప్తే వాళ్ళు ఏదైనా సిఎస్ఆర్ కింద
వేసేయమనల్లా చేయిస్తాను.
వాళ్ళు చేయొచ్చు, అది
ఒకసారి మాట్లాడి మనం చేస్తే వాళ్ళకి కూడా.
పలమనేరు మున్సిపాలిటీ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్లో ఎన్నికైంది.
స్టేట్ లెవెల్
రాష్ట్ర స్థాయిలో
50 నుంచి లక్ష జనాభా.
50 నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన పలమనేరు ఎన్నిక కావడం అనేది స్వాగతించదగ్గ విషయము. దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం, అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు ఒక అవకాశం దొరికింది. అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ మిగతా ప్రాంతాల కంటే కూడా మనకు కొంత ఎక్కువ ఉన్నది కాబట్టే ఈ స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం. అంటే ఈరోజు వచ్చిన దానికి సంతోషానికంటే కూడా దీన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా. దీనికి ఖచ్చితంగా అధికారుల పాత్ర ఎంత ఉంటుందో పట్టణంలో ఉండేటువంటి ప్రజల్లో కూడా బాధ్యత కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీ ఎన్నిక కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని అలాగే మనము కంటిన్యూగా తీసుకువెళ్ళాలా, ఇంకా స్వచ్ఛంగా బాగా నీట్గా తీసుకురావాలా.
జాతీయ స్థాయిలో కూడా మనం
ఈరోజు రాష్ట్ర స్థాయిలో వచ్చింది, రేపు జాతీయ స్థాయిలో కూడా ఈ మున్సిపాలిటీని నిలబెట్టాలా అనేటువంటి ఒక ఆలోచన, అనేటువంటి ఒక దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టేటువంటి బాధ్యత మాత్రం అటు ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఉండేటువంటి పొడి చెత్తను తడి చెత్తను వేరు చేయడం కానీ, అధిక మనకు ఉన్నటువంటి సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా అందియడం కానీ, ఎక్కడంటే అక్కడ ఊర్లో దాన్ని ఆ చెత్తను కరెక్ట్గా మెయింటైన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చేయడానికి అందరం కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా కూడా దాన్ని సాధించుకోగలం. దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిబ్బంది పైన కూడా మరీ ఎక్కువగా కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అటు ప్రజలది, ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వల్ల వచ్చినటువంటి అవార్డే ఇది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల వల్ల అందరూ భాగస్వాములు అయ్యారు, వాళ్ళ ద్వారానే వచ్చింది.
అందరూ భాగస్వామ్యం.
అదే విధంగా మరీ బాధ్యత పెరిగింది కాబట్టి దాన్ని ఇదే విధంగా కొనసాగించాలా, ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటివి, ప్రభుత్వ పరంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కావచ్చు, మున్సిపాలిటీ నుంచి కావచ్చు, మనకు రావాల్సినటువంటివి చేయాల్సినవి మీ ప్రజాప్రతినిధిగా నా వంతు నేను ఖచ్చితంగా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా సమాన బాధ్యత తీసుకొని మరీ ఇంకా మంచి పలమనేరు మున్సిపల్ పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా మనం అందరం కూడా దీన్ని కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
కాలేజ్
కాలేజ్ కూడా చేసేసినారు కదా.
మనకి అగ్రికల్చర్.
బిల్లకోట నుంచి కంపోస్ట్ వరకు చేసుకుంటే
ఎట్లా అక్కడే ఉండరు కాబట్టి వాళ్ళు ఆ వేస్ట్ డంప్ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళకి రోడ్ అయిపోతుంది.
ఎట్లా వర్క్ మిషన్ ఉంది, రోడ్డు అయిపోతుంది.
వేస్ట్ అంతా కూడా పక్కకే వేస్తాను. అట్లే మీరు ఒక మాట చెప్తే ఏమైనా వేస్తాను.
నేను మాట్లాడి చెప్పేస్తాను.
చేస్తే అదొకటి మనకు బడ్జెట్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
అది ఆ బండ్లు
బండ్లు నేను చెప్పిచ్చిస్తానులే ఈసారి వచ్చేటప్పుడు.
ఈ పాత కంపోస్ట్లో కూడా మనం మూడో శనివారం ఉంది కదా సార్, చెట్లు నాటే కార్యక్రమం పెట్టేస్తే అది కూడా మన చుట్టూ కాంపౌండ్ అన్నది.
అక్కడ
ఏది
ఇప్పుడు మన ఇప్పుడు టపాకాయలకి ఇచ్చినాం కదా అక్కడ, ఆడ మనం ఆడ పెట్టిస్తాం కదా, ఎట్లా సాసా ప్రోగ్రామ్ ఆడ పెట్టించేస్తాం
అదే పెట్టుకోవచ్చు అట.
లేదా అప్పుడు మూడో శనివారం చేస్తాం.
రమ్మా,
ఇప్పుడు మన ఇది కూడా వాటర్ నిండిపోతుంది సార్, వైఎస్ఆర్ జలం మనం ఉంది కదా కాలువపల్లి రిజర్వాయర్.
నీళ్ళు పోతూ ఉన్నాయి కదా.
పోతా.
ఇప్పుడు ఆల్రెడీ టెండర్ అయిపోయింది నిన్నే.
టెండర్ అయిపోయింది సార్. రెనోవేషన్ వర్క్స్ అయిపోతే
మన
ఎన్ని రోజులు పడుతుందమ్మా?
15 డేస్ పడుతుంది
ఎప్పటి నుంచి స్టార్ట్ చేయమమ్మా, ఆల్రెడీ టెండర్ యూనిట్ అని తిరుపతి
వర్క్ స్టార్ట్.
మిగతాటివన్నీ టెండర్లు పిలిచినారమ్మా అవి మంది బిల్డింగ్స్వి
సార్. బిల్డింగ్ది మళ్ళీ రివైజ్ రేట్స్ కావాలని అడిగారు సార్ కాంట్రాక్టర్. మీరు చెప్పారు కదా సార్, ఆయనతో మాట్లాడితే రివైజ్డ్ రేట్స్ కావాలి, కొత్త రేట్స్ పెట్టి పోయండి అంటున్నారు సార్. మళ్ళీ కొత్త రేట్స్ పెట్టి మళ్ళీ టీఎస్ మళ్ళీ,
కొత్త రేటు పెడితే మళ్ళీ ఇంకా డబ్బులు చాలాసి వస్తాయి కదా,
డబ్బుల ప్రాబ్లం అన్నీ ఇబ్బంది అవుతుంది.
అవును సార్, అవును సార్. మళ్ళీ టీఎస్ తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ నెగిటివ్ అప్రూవల్స్ తీసుకోవాల్సి వస్తుంది సార్ మళ్ళీ.
లేట్ అవుతుంది కదమ్మా.
అవును సార్, అవును.
ఇప్పుడు ఇది డబ్ల్యూటీపీ అయితే
సేమ్ రేట్స్ అయితే మళ్ళీ టెండర్ పిలిచేస్తే పార్టిసిపేట్ చేస్తారంటే పెట్టేస్తామంటారు.
చేస్తామన్నారు కదా వాళ్ళు.
అంటే మళ్ళీ అడిగారు సార్, కొత్త రేట్స్ కావాలి, కొత్త రేట్స్ పెట్టండి, ఇప్పుడు ఎస్ఓఆర్ మారిపోయింది కదా, కొత్త మళ్ళీ తీసుకొని మళ్ళీ చేయాల్సి వస్తుంది, అది లేట్ అయిపోతుంది.
ఇదైతే 15 డేస్లో
అది లేట్ అయిపోతుంది, బడ్జెట్ తగ్గిపోతుంది. మన దగ్గర ఉండే బడ్జెట్ ఇంకా తగ్గిపోతుంది.
ఇప్పుడు మనకు
అందులో ఇప్పుడు జిఎస్టీ అది ఇది లేదు అనుకో తగ్గించేస్తాను.
జిఎస్టీ ఏమి లేదు సార్, దానికి ఏమి ఎఫెక్ట్ కాలేదు సార్.
దానికేమి
జిఎస్టీ 18% మారలేదు,
ఓ అది మీది మరి
28 ఉండేది 18 చేసినారు, మిగతాది 5% రెండు స్లాబులు చేసినారు, కొన్ని జీరో
మారలేదు. మనకు వర్క్ జిఎస్టీ 18% అలాగే ఉంది.
కమర్షియల్ మాత్రమే మారింది,
ఉన్నాయి సార్, డిఫరెంట్ కేటగిరీలు ఉన్నాయి.
దీనివల్ల మనకేం అడ్వాంటేజ్ మున్సిపాలిటీ వర్క్స్కి కానీ ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు సార్.
కాంట్రాక్ట్ వర్కర్స్ లేదు.
కాంట్రాక్టర్స్కి లేదు sir.
కాంట్రాక్టర్స్ లేదు మేము Same GST
Same GST 18%,
అంటే అది కమర్షియల్ లాగా ఓన్లీ ప్రజలకు ఉపయోగపడేది.
కమర్షియల్కి మాత్రమే తగ్గించినారండి.
జిఎస్టీ కూడా అవేర్నెస్ నేను పెట్టాను సార్, మళ్ళీ మండే కూడా పెట్టాలి ఒకసారి వాళ్ళు జిఎస్టీ ఆఫీసర్లు మాట్లాడి మండే ఉంది ఎగ్జిబిషన్ మాదిరి పెట్టింది కార్మికుల కోసం.
చూసిన
దీనికి ఎందుకంటే మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు జిఎస్టీ వలన ఉపయోగాలు అనేది అవేర్నెస్ పెట్టాలి. మండే
మొత్తం సిమెంట్ తగ్గింది కదా, చాలా అడ్వాంటేజ్.
అవన్నీ కూడా మండే తమ ద్వారా ప్రోగ్రామ్ పెట్టించేస్తాం, ఇది కూడా పెట్టేస్తాం. టెండర్లు కూడా
స్టీల్ పైన ఎంత వచ్చింది?
ఏం లేదు,
స్టీల్ పైన, సిమెంట్ పైన
ఏం లేదు కదా, ఓన్లీ
అంటే
మాత్రం సిమెంట్
సిమెంటే.
కన్స్ట్రక్షన్ మెటీరియల్ పైన లేదు, రిమైనింగ్ వేరే మెటీరియల్ పైన.
ఎందుకు సిమెంట్ పైన ఉంది కదా,
అదే సిమెంట్ పైన 28% నుంచి 18%
28% నుంచి 18%కి వచ్చింది.
18 కోసం
వచ్చింది. అది ఓన్లీ
ఇంకోటి
10% వచ్చింది.
కమర్షియల్, ఈ కాంట్రాక్టర్ కాదు.
మండే మనకు ప్రోగ్రామ్ ఉంది మా జిఎస్టీది.
నేను అడిగేది కాంట్రాక్టర్ల గురించి కాదు.
మన బిల్డ్
సిమెంట్ తగ్గింది, అది సిమెంట్ మాత్రమే, స్టీల్ తగ్గల.
కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు, తగ్గుతాయి.
కాంట్రాక్టర్ కూడా తెలుసు.
స్టీల్ అయితే 18%.
అది కూడా మండే ఒకసారి ప్లాన్ చేసుకుంటే ఈ టెండర్ కూడా ఇంకా డబ్ల్యూటీపీ అయిపోతే అక్కడ మనం ఓపెనింగ్ చేసుకోవచ్చు నీళ్ళు. కాలువపల్లి రిజర్వాయర్ వాటర్
చేసేయడమే బెటర్ కదమ్మా, ఎందుకంటే నీళ్ళు ఎట్లా ఫ్లో ఉంటుంది, ఊరికే
చేసేస్తాం సార్. అవును సార్.
ఓవర్గా పోతున్నాయి.
వేస్ట్గా కిందకి పోయేదే కదా.
పోవడానికి
అది ఊరికన్నా వాడుకుంటే మంచి నీళ్ళు వాడుకోవచ్చు కదా
రేపు పిలిపించేసి రేపు నుంచి స్టార్ట్ చేసేసి
స్టార్ట్
ఇమ్మీడియట్గా.
మోటార్లు రిపేర్ అన్నీ కూడా మొత్తం క్లీనింగ్
కొంచెం ఫాస్ట్గా స్పీడ్గా చేయమని చెప్పి ఆ నీళ్ళు వదలమని చెప్పి
చేపిస్తాం.
యూనిట్ అని తిరుపతిలో
ఫుల్ ఫ్రీగా అన్న వదలొచ్చు కదా, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా.
అవును అవును
ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా మార్చి
ఫిల్టర్ బెడ్స్ చాలా రోజుల నుంచి ఉంది కదమ్మా, ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు దాన్ని?
సార్.
15 ఏళ్ళు అయిపోయి ఉంటుంది.
అది 15th FC దానికి.
కాదమ్మా, మనం అప్పుడే అనుకున్నాం కదా, అనుకోని కూడా ఇన్ని రోజులు.
అవును సార్, అవును సార్. అప్పుడు జనరల్ ఫండ్లో పెట్టుకున్నారు సార్. దానికి ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉందనేసి మళ్ళీ 15th ఎఫ్సికి డైవర్ట్ చేస్తున్నారు
15th finance పెట్టి ఏడీపీ అప్రూవల్ చేసి
అవునమ్మా, చేసి కూడా చాలా రోజులు అయ్యాయి కదా. అంటే నేను మనం మాట్లాడి కూడా
అదే అది కౌన్సిల్ మనకు డిఎంఏ నుంచి లేట్ అయింది. అప్రూవల్
లేట్
2 మంత్స్ అయిపోయాయి కదా, నాకు
వచ్చే వెంటనే
అదే
గుర్తుంది.
టెండర్ పిలిచాము,
సార్, 15th FC ADP రావడానికి లేట్ అయింది.
అయిపోయింది
ఎందుకంటే ఈ సీజన్ పోతుంది కదా, అంటే త్వరగా చేసేస్తే ఆ నీళ్ళు ఇవ్వచ్చు కదా
అవును, లేదు సార్,
అయిపోయింది టెండర్
ఊర్లో.
కాంట్రాక్ట్
వేస్టేజ్
నిన్న అయిపోయింది.
చేసేసాం, అన్నీ అయిపోయింది సార్.
నీళ్ళంతా.
టెండర్ కూడా స్టార్ట్ చేపిస్తున్నాం సార్.
రేపు నుంచి స్టార్ట్ చేయమన్నాం. స్టార్ట్ చేసేసి మనం అక్కడ కూడా రిపేర్ చేయించాలి. ఏదైనా ఒక మోటార్ పనిచేయడం లేదు, అన్నీ రెండు పెద్ద మోటార్లు.
ఇది కూడా అది కూడా పెట్టుకొని ఉన్నాం సార్. అక్కడ ఇక్కడ మొత్తం రన్నింగ్లోకి వచ్చినాం.
సైమల్టేనియస్గా వీడిది చేసేటప్పుడు మిగతా అన్ని ఫిక్స్ చేసి పెట్టుకోండి అమ్మా.
చేస్తాం సార్.
త్వరగా వదిలితే బెటర్ ఊర్లో.
ఇంకోటి 15th ఫైనాన్స్లో 10 lakhs అమ్మ మనం పెట్టింది ఆడ డిగ్రీ కాలేజ్ దగ్గర. డిగ్రీ కాలేజ్ దగ్గర.